Audio Jungle.
Media మిత్రులందరికీ నా శుభాభినందనాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఆల్ తెలుగు ప్రజా పార్టీ అనే కొత్త పార్టీ తరపున విశాఖపట్నం పార్లమెంట్ అబ్జర్వర్గా విశాఖపట్నంలో ఉన్న అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి అధ్యక్షుల్ని, ఎమ్మెల్యే కంటెస్టెంట్ చేయబోయే వారిని నియమించడానికి ఆహ్వానిస్తూ ATPP పార్టీ పార్టీ గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరి సహకారం కోరడం. రాష్ట్రంలో కుల వారసత్వ ఆధారమైన పార్టీల యొక్క ప్రాముఖ్యత ఎక్కువ ఉంది. కేంద్రంలో అదేవిధంగా మతపరమైన బయాస్డ్ గవర్నమెంట్స్ రన్ అవుతున్నాయి. ఇటువంటి పరిస్థితి ఒక కామన్ మ్యాన్కి, కామన్ మ్యాన్ భవిష్యత్తుకు కానీ రాబోయే తరాలకు కానీ ఏ విధంగానూ శ్రేయస్కరం కాదు అన్న ఉద్దేశంతో ప్రజల నుంచి ఒక అవగాహన కలిగిన సభ్యులందరూ కలిసి మేధావర్గం ప్రజలకు ఏం కావాలనే ఉద్దేశంతో, అంటే కుల కుల వారసత్వ పార్టీల నాయకుల యొక్క ఉద్దేశాలతో వస్తున్న ప్రభుత్వాలు కేవలం వారి ఎదుగుదలకు ఉపయోగపడుతున్నాయి కానీ ప్రభుత్వాలు ఏవి కూడా కామన్ మ్యాన్కి ఉపయోగపడట్లేదు. దానికి నిదర్శనం కావాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎదుగుతారు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ వారసత్వ తీసుకుంటున్న వారసులు ఎదుగుతారు, వారు స్థాపించిన సంస్థలు ఎదుగుతాయి. కానీ ప్రజలకు చెందిన సంస్థలు ఎదగరు, ప్రజలు అభివృద్ధి చెందరు, ప్రజలకున్న కష్టాలు పోవు, ప్రజలకు అంటూ ఉన్న వనరులు ప్రజలకు మిగలట్లేదు. ఇదే కనుక నిజంగా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం అయితే మన డెమోక్రటిక్ ఇండియాలో ఇది మంచి గవర్నమెంట్ కాదు, అంటే గవర్నమెంట్ యొక్క తీరు కాదు. అందుకని ATPP అనే కొత్త పార్టీ, ఆల్ తెలుగు ప్రజా పార్టీ, ఇప్పటికిప్పుడు ఏదో పరిస్థితులను చూసి వచ్చిన పార్టీ కాదు. రెండు వేల పద్దెనిమిది జూన్లో ఓట్ ఫర్ డిమాండ్ అనే మూవ్మెంట్తో ప్రజలకి ఓట్ హక్కు గురించి, ఓట్ విలువ గురించి, ఓటు వేసే ముందు ప్రజలు ఏం ఆలోచించాలి అనే అంశాల గురించి వాళ్ళకి రకరకాల అవగాహన కార్యక్రమాలు రెండు ఉభయ రాష్ట్రాల్లో తెలుగు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చేస్తూ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇంతవరకు మేము వాళ్ళకి చేస్తూ రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూస్ గా మాక్ అసెంబ్లీ అనేది ఒకటి కండక్ట్ చేసి ప్రజలకంటూ అవసరమైన బిల్స్ వస్తే ప్రభుత్వం ఎలా రన్ అవుతుందో మచ్చుకు చేసి చూపిస్తుంది.
బౌద్ధానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇవ్వడం అన్నది ఆల్ తెలుగు ప్రజా పార్టీకి వచ్చింది. నిజంగా దానికి విధంగా నేను చాలా సంతోషిస్తున్నాం. అందరినీ కూడా కలుపుకుని న్యాయబద్ధంగా నిజాయితీగా పనిచేసేటువంటి మన ఆల్ తెలుగు పార్టీకి మనం అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా బౌద్ధం ఏం చెప్తుంది? బౌద్ధం సంతోషకరంగా ఉండడం ఎలా, ప్రజలు ఏ విధంగా ఉంటే సంతోషంగా ఉండగలరన్నది బౌద్ధం చెప్తుంది. బౌద్ధం ముఖ్యంగా అనేక వేల సంవత్సరాలు మన భారతదేశంలో మెలిగింది. అందరూ అశోక్ కాలంలో అందరూ కూడా చాలా సంతోషంగా అలాగే ఎంతో ఆనందంగా బతికినట్టు రోజులు ఉన్నాయి. అలా బతకాలంటే అష్టాంగ మార్గాలు ఏ రకంగా ఆలోచించాలి, దాని ద్వారా ఎలాగ మనం ఉండాలనేది, ప్రజలు దుఃఖాన్ని నుంచి ఎలా బయటపడాలన్నది, ప్రపంచం సంతోషంగా బతకాలంటే ఏ రకంగా ముందుకెళ్ళాలని బౌద్ధం చెప్తుంది. ఆ బౌద్ధానికి కూడా ఒక అవకాశం ఇచ్చి అందులో పార్టిసిపేట్ చేయడానికి ఆల్ తెలుగు ప్రజా పార్టీ అవకాశం ఇవ్వడం నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ విధంగా అందరినీ కలుపుకున్న ద్వారా మంచి అవకాశాన్ని అందరికీ కల్పిస్తారని చెప్పేసి ఆల్ తెలుగు తెలుగుదేశం పార్టీ తెలుగు పార్టీకి ఆహ్వానిస్తూ నేను ఎంతో.
నాకు ఈ పార్టీలో ముఖ్యంగా ఆకర్షించిన అంశం బీసీ ముఖ్యమంత్రి. ఇంతకాలం మనకి మన రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో కూడా పరిపాలించిన వాళ్ళల్లో బీసీ ముఖ్యమంత్రి ఎవరూ రాలేదు. కాబట్టి ఈసారికి ఒక బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వానికి బలపరిచే పార్టీ ఆల్ తెలుగు ప్రజా పార్టీ. సో నేను మరి ముఖ్యంగా దీనికి ఆకర్షితున్నాయి, నాలాగే చాలామంది ఆకర్షితులై దీనికి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా నాతో మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక్క అవకాశం ఆల్ తెలుగు ప్రజా పార్టీకి ఇచ్చి గెలిపించి బీసీ ముఖ్యమంత్రి అవడానికి ఆస్కారం కల్పించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను మీ ద్వారా.